Applique flower.
Okay.
Applique flower ఇది కూడా వచ్చేసి 35 rupees meter only.
Only
వచ్చు crop top just 45 rupees meter.
soft organza
ఇది వచ్చేసి coding net 85 rupees meter.
85 rupees metre. Okay.
Thread తోని మల్టీ థ్రెడ్ వర్క్ ఉంటుంది, 120 rupees meter.
1 metre. Okay. Sari
Multi thread work net ఇది వచ్చేసి 160 rupees meter only.
1. Okay. మనం హాఫ్ శారీ లా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
Marriage సీజన్లో Only 180 rupees meter.
Only 180.
Yeah, ఇది కూడా సేమ్ 60 పన్నా లెంత్ ఉంటుంది. దీంట్లో మీకు 6 కలర్స్ చార్ట్ దొరుకుతుంది. ఇది వచ్చేసి 180 రూపాయలు మీటర్ ఓన్లీ. సారీస్ కి కూడా పోతుంది. దీంట్లో కూడా మీకు 12 కలర్స్ చార్ట్ వస్తుంది. రెండు సైడ్ కట్ వర్క్ వస్తుంది. ఓన్లీ మనం వెళ్దాం కలంకారీ దుపట్టా మీద. ఇది వచ్చేసి టైబర్ సిల్క్ మీద ఉంటుంది, ప్రింటెడ్ దుపట్టా, కలంకారీ దుపట్టా.
ఓకే.
ఇది టైబర్.
హలో అండి, welcome to my channel. ఈరోజు భగవతి టెక్స్టైల్స్లో అయితే ఉన్నామండి. హోల్సేల్ రీటైల్ అయితే వీళ్ళ షాప్లో నుంచి తీసుకోవచ్చు అనమాట. మనమైతే ఈ షాప్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మాత్రం ఆలస్యం చేయకుండా వీళ్ళ షాప్లో ఏం కలెక్షన్ ఉందో ఒకసారి అయితే చూసేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి వీడియో అండి, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేయండి. చాలా మంచి కలెక్షన్.
హలో వ్యూయర్స్, మీరు వచ్చినారు భగవతి టెక్స్టైల్స్ కి, Urdu Galli, Patel market, JT towers, shop number 11.
Shop number 11.
11.
Okay, ఈరోజు ఏం చూపిస్తున్నారు మాకోసం?
ఈ రోజు మన దగ్గర fabricks చూపిస్తున్నాం మనం. హోల్సేల్ అమ్మడానికి fabricks, మనం హోల్సేలర్స్ ఉన్నాం, ప్యూర్ హోల్సేలర్స్.
ఓకే.
మనం మొత్తం స్టాక్ హై స్టాక్ పెడతాం, high quality items varieties sale చేస్తాం.
ఏదైనా ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్ తీసుకోవచ్చా, లేకపోతే బండిల్ అట్లా మీటర్స్ ఇన్నిది
ప్లేన్ ఐటమ్ బండల్ లాగా తీసుకోవచ్చు, ఇంకా ఫ్యాన్సీ వెరైటీ మీటర్ లెక్క తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు? ఓకే
ప్లేన్ ఐటమ్ లో కటింగ్ కావాలి ఓన్లీ షాప్ లో దొరుకుతుంది మీకు. ఇంకా మినిమం ఆర్డర్ 10,000 రూపీస్ the wholesale లో ఉంటుంది.
okay. First item
First item మనం స్టార్ట్ చేద్దాం ప్లేన్ నెట్ తోని.
plain net.
ఇది వచ్చేసి plain net.
Okay
Plain net butterfly net ఉంటుంది మన దగ్గర. మొత్తం మార్కెట్ లో మీకు పాలిస్టర్ నెట్ దొరుకుతుంది.
okay
మేము మీకు క్వాలిటీ నెట్ అమ్ముతాం, బటర్ఫ్లై నెట్ అమ్ముతాం. పెద్ద పన్నా ఉంటుంది, 48 పన్నా ఉంటుంది మాది నెట్ది. ఇగోండి చూడండి,
ఓకే. ఇది metre ప్రైస్?
దీంట్లో మీకు 20 రూపీస్ ప్రైస్ ఇది Metre 20 rupees, 20 meters the bundle వస్తుంది.
Metre. Okay
400 rupees bundle పడుతుంది మీకు.
okay.
దీంట్లో మీకు 150 కలర్స్ దొరుకుతుంది.
150 colours.
150 colours any time available.
Okay.
Next ఇది వచ్చేది బూటీ నెట్.
ఓకే, మనకి జరీ బూటీస్ వచ్చేస్తాయి మధ్యలో.
ఇది వచ్చేసి బూటీ net, just 30 rupees metre,
30 rupees.
Only 30 rupees metre. దీంట్లో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి, 10 to 12 colours దొరుకుతాయి. ఒరేకొల్లి బూటీ వచ్చేసి flower, applique flower, applique flower.
Okay okay,
ఇది కూడా వచ్చేసి 35 rupees metre only, only 35 rupees metre.
only 35 rupees.
దీంట్లో కూడా మీకు 10 to 12 colours దొరుకుతాయి. ఎనీ టైప్ ఫ్రాక్స్ కి అన్నికి దొరికి చేయవచ్చు.
Wow, చాలా బాగుంది ఫ్రాక్స్ కి మనకి.
ఇది వచ్చేసి ఆర్గెన్జా ప్రింటెడ్.
ఓకే,
ఇది లాంగ్ ఫ్రాక్స్, గౌన్స్ అన్నికి చేయవచ్చు. Crop top just 45 rupees metre,
soft organza. Okay, 45 rupees metre.
45 rupees metre. 50 colours దొరుకుతాయి, 50 డిజైన్స్, 50 కలర్స్ దొరుకుతాయి మీకు, different different.
Okay,
ఇది వచ్చేసి coding net, Coding net.
coding net.
మనం చెప్పేది ఇది మొత్తం wholesale rate madam, retail only at shop.
Okay okay
Wholesale online, retail only at shop.
okay, retail అంటే డైరెక్ట్ షాప్కి రావాల్సిందే.
షాప్కి విజిట్ చేయాలి. ఇది వచ్చేసి coding net, 85 rupees metre.
85 rupees metre.
దీంట్లో కూడా 10 to 12 colours chart ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి కోడింగ్ నెట్ బార్డర్,
బార్డర్స్లో.
బార్డర్లో 120 రూపాయలు మీటర్. ఇది
Wow, only 120 rupees metre.
120 rupees Metre.
ఇవి మనకి లెహెంగాలకు, పార్టీ వేర్ రిసెప్షన్స్కి అట్లా.
దీంట్లో కూడా 10 to 12 colour chart దొరుకుతుంది.
ఓకే
ఇది వచ్చేసి ఆర్గెన్జా వర్క్, ఆర్గెన్జా మీద మొత్తం జరీ వర్క్ ఉంటుంది, థ్రెడ్ తోని మల్టీ థ్రెడ్ వర్క్ ఉంటుంది.
ఓకే, మన Metre.
120 rupees metre.
Okay, శారీస్కి కానీ చున్నీస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ.
దీంట్లో కూడా 6 to 7 colours.
Okay,
ఆర్గెన్జాలో ఇది ఆల్ ఓవర్ వర్క్,
ఆర్గంజాలో all over.
All over. కింద చూసేది బూటీ, ఇది వచ్చేసి ఆల్ ఓవర్.
Okay ఓకే,
ఈ ఆల్ ఓవర్ వచ్చేసి 140 రూపాయలు, 140 rupees metre only.
metre. Okay
బయట ఇదే ఐటమ్ తీసుకుంటే మీకు 180 to 200 rupees metre ఉంది. మాది ప్యూర్ హోల్సేల్ ఉంది, మనీ 140 రూపీస్ ఓన్లీ.
ఓకే,
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ నెట్ సిప్లీలా భారత్.
వైట్ థ్రెడ్ మల్టీ, దీంట్లో కూడా 6-7 కలర్స్ అవైలబుల్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి 150 రూపాయలు only, 150 rupees metre.
150 per metre.
ఈ దాంట్లోనే సేమ్లో వేరే variety butterfly, same range item. ఇది కూడా వచ్చేసి 150 రూపీస్ మీటర్ బటర్ఫ్లై, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి.
ఓకే,
ఇది వచ్చేసి 2 side work border, border net,
cut work వచ్చేస్తుంది.
2 side cut work వస్తుంది. దీంట్లో వితౌట్ కట్ వర్క్ కూడా దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసి 140 రూపాయలు ఓన్లీ.
140.
పెద్ద పన్నా 56 పన్నా. ఇగోండి,
ఓకే, మనకు చున్నీస్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్ అన్నికి చేయవచ్చు, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి. దీంట్లో మీకు 20 to 25 colours chart ఉంటుంది.
Okay, metre 140.
metre 140 rupees only. మీకు వితౌట్ బార్డర్ దొరుకుతుంది సేమ్లో. అది వచ్చేసి 110 రూపీస్ మీటర్.
Okay, 110,
ఇది వచ్చేసి చికెన్ నెట్ బార్డర్, ఇది వచ్చేసి 130 rupees metre.
130.
Yeah,
మొత్తం కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మనకి.
thread work.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ అన్నిలో దీంట్లో ఒక 6 కలర్స్ దొరుకుతాయి మీకు.
ఓకే,
ఇది వచ్చేసి ఇప్పుడు మల్టీ థ్రెడ్ వర్క్ నెట్స్ వస్తుంది madam. Multi thread work net ఇది వచ్చేసి 160 rupees metre only, 160 rupees metre.
160.
దీంట్లో కూడా మీకు 8 to 10 colours chart దొరుకుతాయి.
Okay
లావరెక్ దేవస్మి. దీంట్లోనే ఇంకొక ప్యాటర్న్, సేమ్ వెరైటీలో ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ కూడా వచ్చేసి 160 రూపీస్ మీటర్. దీంట్లో కూడా మీకు 6 to 7 8 colours దొరుకుతాయి.
ఓకే
దీంట్లో విత్ దుపట్టా దొరుకుతుంది మీకు. Same item same with dupatta దొరుకుతుంది. ఇది సెట్. ఇది వచ్చేసి దుపట్టా,
okay ఓకే, లెహంగాకి ఇది యూస్ చేసుకోవాలనుకుంటే మనము చున్నీకి కూడా ఇక్కడ మ్యాచింగ్ అన్నమాట.
మ్యాచింగ్ చున్నీ ఉంది. Chunni rate only 100 rupees, only 100 rupees metre chunni.
100 rupees metre.
ఇది వచ్చేసి కొంచెం హెవీ రేంజ్లో పోతున్నాం మనం. మల్టీ నెట్ హెవీ రేంజ్ది ఉంది కొంచెం, 220 rupees metre,
220. వా, చాలా ఎక్సలెంట్ గా ఉంది ఇది వర్క్ మనకి.
220 rupees metre only. ఇది వచ్చేసి సింగిల్ సైడ్ బార్డర్.
పైనుంచి అంతా సీక్వెన్స్ చమ్కీ లైన్ వచ్చేసి కింద మనకి హెవీ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఇది సీజన్ లో ప్రజెంట్ సీజన్ టైం చాలా అమ్మినాం మేము ఇది.
ఓకే, చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఐటమ్, మోస్ట్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది మ్యారేజ్ సీజన్ లో.
ఓకే, హాఫ్ శారీ లా కూడా డిజైన్ చేసుకోవచ్చు.
Only 180 rupees metre.
Only 180.
Yeah,
Okay,
మొత్తం థ్రెడ్ తోని సీక్వెన్స్ వస్తుంది మీకు, చమ్కీ ఏముండదు, మొత్తం థ్రెడ్ తోని సీక్వెన్స్ ఉంది.
ఓకే
ఇది వచ్చేది self thread work border,
okay, self colour మనకి
సెల్ఫ్ లో ఉంటుంది ఇది, టోన్ టు టోన్. ఇది కూడా వచ్చేసి 220 rupees metre only.
220.
Yeah, దీంట్లో కూడా 6 to 7 colours దొరుకుతుంది మీకు. ఇప్పుడు కొంచెం ఇంకా హెవీ రేంజ్ లో వెళ్దాం మనం. ఇది వచ్చేసి పర్ల్, మొత్తం హ్యాండ్ పర్ల్ అంటారు ఇది.
ఓకే, మనకు సెలబ్రిటీ స్టైల్ లుక్ కావాలంటే ఇలాంటివి ప్రిపేర్ చేయొచ్చు. చాలా ఎక్సలెంట్ ఉంది.
ఇగోండి, ఇది వచ్చేసి హ్యాండ్ పర్ల్.
ఓకే,
ఇది వచ్చేసి 260 రూపీస్ మీటర్ ఓన్లీ.
260 rupees metre.
పెద్ద పన్నా. ఇంకా దీంట్లో కూడా 6 కలర్స్ దొరుకుతాయి మీకు.
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా? ఓకే
ఇంకో డిజైన్ మొత్తం కవర్ ఉదయం వర్క్ డిజైన్, అది జిగ్జాగ్ డిజైన్ ఉంది, ఇది చెక్స్ ఉంది కొంచెం.
ఓకే,
ఇది చెక్స్ డిజైన్ లో కొంచెం హెవీ పోవాలంటే మీకు. ఇది కూడా same rate 260 rupees metre.
260.
Yeah, ఇప్పుడు వచ్చేసింది జిమిచూ వర్క్, జిమిచూ మీద వర్క్,
జిమ్మిచ్చు మనకి మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్ అండి.
సీజన్ ట్రెండ్ ఐటమ్ జిమిచూ మీద వర్క్.
ఎస్,
ఇది వచ్చేసి మనకి 240 రూపీస్ మీటర్ ఉంది.
240.
దీంట్లో కూడా 6 to 7 colours దొరుకుతాయి మీకు. Most trendy fabric of this season space silk.
Space silk, wow,
Space silk మీద క్రిస్టల్, crystal ఉంటుంది.
క్రిస్టల్. Okay
దీంట్లో మీకు 15 కలర్స్ దొరుకుతాయి.
okay
10 to 15 colours chart ఉంది. Original pure crystal, original space silk మీద ఉంది ఇది.
ఓకే, మనం ఇప్పటి వరకు అయితే స్పేస్ సిల్క్ ప్లేన్ చూసాం కదండి. ఇది ఇంకొంచెం మనకి హెవీగా కావాలి, ప్లేన్ వద్దనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ ఫ్యాబ్రిక్ అన్నమాట.
సారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి ఇప్పుడు మోస్ట్ ట్రెండీ ఐటమ్ ఇది సీజన్ the.
Okay,
only 150 రూపాయలు మీటర్.
150 per metre.
Only 150 రూపాయలు మీటర్.
ఓకే, ఇందులో కూడా colours ఉన్నాయా?
Present 15 colour start, 10 to 15 colours available.
Okay
Present మొత్తం మార్కెట్ లో 150కి ప్లేన్ ఈ అట్లే స్పేస్ సిల్క్, మనం క్రిస్టల్ తోని ఇస్తున్నాం మీకు స్పేస్ సిల్క్.
ఓకే
స్పేస్ సిల్క్ వరకు ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ మీద border, cut work border two side.
okay,
సేమ్ క్రిస్టల్ విత్ బార్డర్ ఉంది ఇది. ఇది వచ్చేసి కొంచెం హెవీ రేంజ్ పోతాం మనం ఇది.
ఓకే,
ఇది వచ్చేసి 320 rupees metre per metre.
320 per metre. Okay, direct మనకి లేస్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇలా కట్ వర్క్ డైరెక్ట్ మనం శారీ లా కూడా యూస్ చేసుకోవచ్చు, దుపట్టా లా యూస్ చేసుకోవచ్చు.
మొత్తం టూ సైడ్ స్టోన్ వర్క్ उसका जो लाया था ना ఆర్గెన్జా,
ఇలా మనకైతే హెవీగా వచ్చేస్తుంది. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉన్నాయి, ఇలా ఓన్లీ క్రిస్టల్ వర్క్ కావాలంటే ఇలా ఉన్నాయి, మనకి కట్ వర్క్ లో కావాలంటే కూడా ఇలా ఉన్నాయి అన్నమాట.
సేమ్ క్రిస్టల్ లో ఆర్గెన్జా మీద వచ్చింది ఇది.
Okay
మీకు హెవీ రేంజ్ వద్దు, కొంచెం రేంజ్ తక్కువ కావాలంటే ఆర్గెన్జా మీద క్రిస్టల్.
ఓకే
దీంట్లో కూడా 10 to 15 colours available. 100 rupees metre only.
okay
ఇప్పుడు ప్లేన్ ఆర్గెన్జా 100 రూపీస్ మీటర్ లేదు మార్కెట్ లో, మనం క్రిస్టల్ తో. ఇది వచ్చేసి ఇప్పుడు మనం పోతున్నాం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కి,
okay, China. Okay,
China items. ఇది వచ్చేసి లైకరా.
లైకరా మనకి celebrity Looks, night parties కి, రిసెప్షన్ కి.
దీంట్లో 6 to 7 colours. Yeah, ఇది 60 పన్నా ఉంటుంది, మీ హైట్ the పన్నా ఉంటుంది. ఇది నార్మల్ పన్నా ఐటమ్ కాదు, ఇది 60 పన్నా ఐటమ్.
ఓకే
చూసుకోండి, లెంత్ 3 మీటర్స్ లో లాంగ్ ఫ్రాక్ అవుతుంది దీంట్లో.
ఓకే
ఇది వచ్చేసి 120 రూపాయలు మీటర్.
okay, 120 per metre. మనకి మామూలుగా 3-4 మీటర్స్ తీసుకునేది ఇదైతే ఓన్లీ 3 మీటర్స్ అట్లా తీసుకుంటే సరిపోతుంది అంట అండి, పెద్ద పన్నా కాబట్టి.
ఇప్పుడు వచ్చేసి ఇది imported print, tissue print, imported tissue print.
Okay,
ఇది కూడా సేమ్ 60 పన్నా లెంత్ ఉంటుంది. దీంట్లో మీకు 6 కలర్స్ చార్ట్ దొరుకుతుంది. ఇది వచ్చేసి 180 రూపాయలు metre, only 180 per metre.
180 per metre.
60 పన్నా, original glass tissue China.
చాలా బాగుంది. Okay,
దీంట్లో ఇంకొక డిజైన్ ఉంది విత్ బార్డర్ మన దగ్గర. ఇది వచ్చేసి విత్ బార్డర్, పైన ప్లేన్ కింద బార్డర్ ఉంది.
మనకి షేడెడ్ కలర్స్ లాగా కనిపిస్తున్నాయి. మంచి ఫ్లోరల్లో కావాలంటే ఇది చూస్ చేసుకోవచ్చు అండి.
దీంట్లో కూడా 5 కలర్స్ అవైలబుల్ ఉంది.
5 కలర్స్. ఓకే
ఇది వచ్చేసి పొజిషన్ ప్రింట్, కాస్మో silk మీద పొజిషన్ ప్రింట్.
ఓకే
ఇది కొంచెం హెవీ రేంజ్ పోతుంది. ఇది బుటిక్ పర్పస్ అన్ని వాళ్ళు యూస్ చేస్తారు.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్, సారీస్ కి యూస్ చేస్తున్నారు.
మంచి పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ కావాలంటే ఇలా చాలా బాగుంది. వర్క్ వచ్చింది దీనిపైన అయితే మనకి
మొత్తం వర్క్ తోని వస్తుంది పొజిషన్ ప్రింట్. ఇది వచ్చేసి 320 రూపీస్ మీటర్ ఓన్లీ.
320. Okay,
దీంట్లో కూడా మీకు 8 కలర్స్ అవైలబుల్ ఉంది.
8 కలర్స్.
మీకు పెద్ద ఫ్లవర్ వద్దు అంటే ఇది దీంట్లో చిన్న ఫ్లవర్స్ తోని వచ్చింది, చిన్న ఫ్లవర్స్ తోని వస్తుంది.
ఓకే, wow, Okay, 320.
Same rate 320 rupees metre, same rate. Design చిన్నగా ఉంటుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది దీనిపైన.
ఓకే,
ఇంకా క్లాస్ ఉంటుంది ఐటమ్.
డార్క్ ఆనియన్ పింక్ లో సూపర్ ఉందండి ఈ కలర్ అయితే, అసలు చాలా బాగుందన్నమాట. మామ్ అండ్ డాటర్స్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది.
ఇప్పుడు మనం పోతున్నాం ఇంపోర్టెడ్ చికెన్ ప్రింట్.
ఓకే
ఇది మొత్తం పెద్ద పన్నా ఉంది. ఇది కూడా reasonable rate item with printing with chikankari ఉంటుంది. ఇది సెల్ఫ్ చికెన్ ఉంటుంది. ఇగోండి, ఇప్పుడు మొత్తం ట్రెండ్ ఉంది ఇది.
okay, chikankari work
దీంట్లో మొత్తం chicken Carey work. Long frocks కి ఇప్పుడు మొత్తం ట్రెండ్ ఇదే ఉంది.
trending లో ఉన్నాయి.
ఇది వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ మీటర్, పెద్ద పన్నా, Only 100 rupees.
ఓన్లీ 100. Wow, super అసలు.
దీంట్లో మీకు 20 ప్రింట్స్ దొరుకుతాయి దాంట్లో.
Okay,
ఇది వచ్చేసి మన దగ్గర linen print,
linen. Okay,
linen print ఉంది. ఇది Digital print linen మీద ఉంది.
digital print. Okay
దీంట్లో కూడా మీకు 20 to 30 designs దొరుకుతాయి.
ఓకే,
ఇది వచ్చేసి only 70 rupees metre, only 70 rupees.
only 70 rupees. Wow,
ఇది వచ్చేసి ఇప్పుడు ఇది ఈ సీజన్ లో నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ వచ్చేసి ఇది crush tissue.
crush. Okay
Crush tissue, crush tissue మీద బూటీ ఉంది, ప్లేన్ ఉంది, వర్క్స్ ఉంది, చాలా వెరైటీ ఉంది, మనం చూపిద్దాం మీకు. ప్రెసెంట్ ఇది వచ్చేసి all over work crush tissue మీద.
ఓకే,
ఇది వచ్చేసి only 240 rupees metre.
240. Okay
The same బట్టాలో విత్ ఆల్ ఓవర్ బార్డర్ తోని ఉంటుంది. చూడండి, ఇది బార్డర్.
ఓకే,
దీంట్లో కూడా 8 కలర్స్ అవైలబుల్ ఉంది, 8 to 10 colours available.
wow,
ఇది వచ్చేసి ఓన్లీ 260 రూపీస్ మీటర్.
260.
మొత్తం కట్ వర్క్ వస్తుంది, కింద కట్ వర్క్ తోని వస్తుంది.
మనకు ప్రతి దాంట్లో ఆల్ ఓవర్ ఉన్నాయి, బార్డర్స్ లో ఉన్నాయండి. ఎలా అయినా తీసుకోవచ్చు అన్నమాట.
దీంట్లోనే ఇప్పుడు మొత్తం థ్రెడ్ తోని ఉంది, నో చమ్కీ, nothing, only class item, only thread, simple sober and thread work తోని ఉంది.
okay, simple గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా
సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది, కింద మొత్తం థ్రెడ్ తోని వస్తుంది. ఇది వచ్చేసి 250 rupees metre only.
250.
Yeah, all saris కి, లాంగ్ ఫ్రాక్స్ కి, సారీస్ కి sub most trendy item with for saris.
Okay,
దీంట్లోనే ఇది వచ్చేసి మల్టీ విత్ వర్క్. ఇగోండి, ఇది మల్టీ వర్క్ ఉంది, మొత్తం థ్రెడ్ తోని వర్క్ వస్తుంది, మొత్తం కలిపి వస్తుంది.
ఓకే, థ్రెడ్ జరీ కలిపి వచ్చేసాయి మనకి.
ఇది వచ్చేసి 300 రూపీస్ మీటర్.
300.
ఐటమ్ మనం పోతున్నాం. ఇప్పుడు వస్తున్నారు షైనింగ్ సిల్క్ మీద దుపట్టాస్ వస్తుంది రెడీమేడ్.
ఓకే,
మన దగ్గర రెడీమేడ్ దుపట్టా కూడా ఉంది, తాన్లో కూడా ఉంది. ఎవరికైనా పిల్లలకి కావాలి, అందరికీ కావాలంటే తాన్లో కావాలంటారు, అయితే దానికోసం ఈ వెరైటీ ఉంది. కట్ వర్క్ బార్డర్ వస్తుంది రెండు సైడ్, పెద్ద పన్నా శారీకి కూడా వాడొచ్చు. ఇది not for only dupatta, saris కి కూడా పోతుంది. దీంట్లో కూడా మీకు 12 కలర్ స్టార్ట్ వస్తుంది, రెండు సైడ్ కట్ వర్క్ వస్తుంది. ఓన్లీ 130 రూపాయలు మీటర్ ఉంటుంది ఇది.
Just 130 per metre.
ఇప్పుడు మనం వెళ్దాం దుపట్టా వెరైటీకి.
ఓకే,
మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ 55 రూపీస్ తోని ఉంది దుపట్టా. ఇది వచ్చేసి georgette dupatta, 2.225 cut ఉంటుంది, ప్యూర్ జార్జెట్ మీద ఉంటుంది.
55 rupees. Okay okay
దీంట్లో మీకు 100 కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి కాటన్ దుపట్టా, ఇది 75 రూపీస్ మీటర్.
కాటన్ only 75.
దీంట్లో మీకు ఓన్లీ 75 రూపీస్ మీటర్. దీంట్లో మీకు 60 కలర్స్ అవైలబుల్ ఉంటుంది, 50 to 60 colours.
Okay
ఇప్పుడు మనం వెళ్దాం హెవీ రేంజ్ లో. ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా, హాఫ్ సారీ దుపట్టా.
ఓకే,
ఇది వచ్చేసి హాఫ్ సారీ దుపట్టా. ఇది వచ్చేసి only 350 rupees metre, 350 rupees piece.
350 రూపీస్కి chunni.
Yeah 2.5 metres చున్నీ వస్తుంది, 4 సైడ్ కట్ వర్క్ వస్తుంది మొత్తం.
Okay, 2.5. ఓకే,
ఇప్పుడు మనం వెళ్దాం రంగోలీ సిల్క్ దుపట్టా మీద.
Rangoli silk.
Rangoli silk dupatta ఇది వచ్చేసి 400 రూపీస్ పీస్, 380 to 400 కి రేంజ్ the ఉంటుంది ఇది.
Okay
On the work, depend on the work. ఇది కూడా 2.5 మీటర్ 4 సైడ్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే
ఇప్పుడు మనం వెళ్దాం కలంకారీ దుపట్టా మీద. ఇది వచ్చేసి టైబర్ సిల్క్ మీద ఉంటది, ప్రింటెడ్ దుపట్టా, కలంకారీ దుపట్టా.
ఓకే
ఇది టైబర్ సిల్క్ మీద ఉంటది. ఓన్లీ 400 రూపీస్ పీస్ ఉంటది ఇది.
ఓకే
ఇది వచ్చేసి బనారస్ దుపట్టా. ఇది 260 కట్ ఉంటది. ఇది మార్కెట్ లో ప్రెసెంట్ ఎక్కడ దగ్గర దొరకదు మీకు, ఇది only మన దగ్గర దొరుకుతుంది.
okay
ఇది మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 450 రూపీస్ పీస్ ఉంటుంది ఇది. దీంట్లో మీకు 12 కలర్స్ దొరుకుతుంది, ఇంకా డిజైన్స్ దొరుకుతుంది.
ఓకే
ఇది ఒక డిజైన్, ఇది బూటీ డిజైన్ వచ్చింది. ఇప్పుడు ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది దీని మీద. ఇది all over design.
okay,
Designs monthly monthly change అవుతుంది ఉంటది.
కొత్త స్టాక్ వస్తుంది every time. Cotton print for blouses.
Cotton print Blouses కి. ఓకే.
యా, ఇది విజయలక్ష్మిది, ఇది మన డీలర్ ఉంది, మనం విజయలక్ష్మిది డీలర్. అయితే మీకు ఇది ఎనీ టైం దొరుకుతుంది. ఇది వచ్చేసి 85 rupees only metre.
85 metre. Okay, 14 metres అంటే మొత్తం తీసుకోవాలి బొటిక్ వాళ్ళకి.
బండల్ బండల్ తీసుకోవాలి.
ఓకే.
ఇది వచ్చేసి క్రష్ బూటీ.
క్రష్ బూటీ.
ఇప్పుడు వరకు కింద ఆల్ ఓవర్ చూసినారు, బార్డర్స్ చూసినారు మీరు.
ఓకే.
ఇది వచ్చేసి తక్కువ rate item, crush బూటీ, only 160 rupees metre.
160.
160 rupees metre only.
మనకి జరీ బూటీస్ వచ్చేస్తాయి.
జరీ బూటీ, దానిపైననే మొత్తం ఫ్లవర్ ప్రింట్ ఉంది. ఇది ఫ్లవర్ బూటా, మల్టీ కలర్ ఫ్లవర్ బూటా, ఫ్యాబ్రిక్ సేమ్, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే. ఫ్యాబ్రిక్ సేమ్, మనకి డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే.
ఇది వచ్చేసి 170 rupees metre only.
170.
ఇది వచ్చేసి organza work all over.
Okay.
దీంట్లో కూడా మీకు 6 to 7 colours దొరుకుతాయి. ఇది వచ్చేసి 100 రూపీస్ మీటర్ ఓన్లీ.
100 రూపీస్.
ఇప్పుడు మనం డయబుల్ సెక్షన్ కి వెళ్దాం మేడం.
ఓకే.
ఇది వచ్చేసి డయబుల్ జార్జెట్ బూటీ,
ఓకే. మనకి ఇందులో ఉన్న కలర్స్ నచ్చకపోతే డైరెక్ట్ ఇలా వైట్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి ఇష్టమైన కలర్స్ అది కూడా మీరే చేపిస్తారా?
కలర్ చేపించి ఇస్తాం మీరు, నేనే చేపించి ఇస్తాను మీకు కలర్ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి చినాన్ బూటీ,
చినాన్.
చినాన్ షిఫాన్ మీద.
ఓకే.
ఇది ఇడిచి మీకు డయబుల్ లో చాలా వెరైటీ ఉంది మన దగ్గర. ప్లేన్ లో అన్ని వెరైటీ దొరుకుతుంది మీకు డయబుల్ లో.
ఓకే.
జార్జెట్ ఉండండి, చినాన్ ఉండండి, అన్ని వెరైటీ. డయబుల్ లో కింగ్ మనం.
ఓకే.
ప్యూర్ హోల్సేల్ ఉంది డయబుల్ కూడా మనది. ఎప్పుడు ఇది కాకుండా చాలా వెరైటీ ఉంది మన దగ్గర. ఇది ఒక కాదు, ఇంకా 3 షాపులు ఉన్నాయి మనది.
ఓకే.
మీకు ఇంకా చూడాలంటే ఎప్పుడైనా షాప్ కి విజిట్ చేయండి, ఆర్ లేకపోతే వాట్సాప్ మీద హై మెసేజ్ పెట్టండి, మీకు మొత్తం అప్డేట్ చేస్తాం మేము.